Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేశారు. అంటే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎప్పుడిప్పుడు మనకు ఈ ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తారు పేదలకు. అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవాలంటే ఈ 5 ప్రూఫ్స్ అనేది మీరు ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఏ 5 ప్రూఫ్స్ ఇవ్వాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి మీకు నోటిఫికేషన్ కూడా అయితే ప్రభుత్వం నుండి అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా మీకు అయితే నేను క్లారిటీగా చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్ఫర్మేషన్ తెలియని వారికి కూడా షేర్ చేసి తెలియపరచండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో చాలామంది ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్లై చేసుకున్నారు. అయితే గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న వారికి ఇళ్ల పట్టాలు వస్తాయా అంటే మేబీ వచ్చే అవకాశం చాలా వరకు అయితే ఉంది. అయితే మనకు ఈ ఇళ్ల పట్టాలకు సంబంధించి మనకు ఎప్పుడు పంపిణీ చేస్తారు ఏంటి దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్ నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పేదలందరికీ ఇల్లు కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. రాష్ట్రంలో 2029 నాటికి అర్హులైనటువంటి పేదలందరికీ శాశ్వత గృహాలు అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యం అని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో తీసుకున్నటువంటి కీలక నిర్ణయాలు మనకి ఇక్కడ మీకు క్రింద కనిపిస్తున్నాయి. 7.50 లక్షల మందికి ఇల్లు 2029 నాటికి పూర్తి చేస్తారని ఇచ్చారు. 2.50 లక్షల మందికి ఇళ్ల స్థలాలు కేటాయింపిస్తారని, అలాగే 2.61 లక్షల ఇల్లు జూన్ నాటికి లబ్ధిదారులకు అందజేస్తారని, అలాగే HUDCO నుండి 4,451 కోట్ల రుణానికి ప్రభుత్వం గ్యారంటీ. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 7,50,000 మందికి ఇల్లు అనేది 2029 నాటికి వారికి పూర్తి చేసి మేము అప్పగిస్తామని చెప్పేసి ఇక్కడ క్లారిటీ చెబుతున్నారు. ఇక 2,50,000 మందికి ఇళ్ల స్థలాలు కేటాయిస్తారండి. ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 2.61 లక్షల ఇల్లు జూన్ నాటికి అయితే లబ్ధిదారులకు అయితే మీకు ఇల్లు అనేది కంప్లీట్ చేసి మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు HUDCO నుండి 4,451 కోట్ల రుణానికి ప్రభుత్వం గ్యారంటీ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్ చూసుకున్నట్లయితే మనకు ఈ జూన్ అలాగే మనకు ఉగాది నుండి ఆల్మోస్ట్ కొంతమందికి అందిస్తారని చెప్పేసి అప్డేట్. సో మనకు జూన్ వరకు అయితే మళ్ళీ మనకేంటంటే ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎవరెవరి పేర్లు అయితే వచ్చాయో వీరందరికీ ఇళ్ల పట్టాలు అనేది అందజేస్తారు. వారికి ఇల్లు అనేది కొంతమంది కట్టుకోలేని స్థితిలో ఉంటారు. వారికి గవర్నమెంటే కట్టించి సో వారికి తాళాలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్లై చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే మీరు అప్లై చేసుకోండి. Ration card, Aadhaar card, caste and income certificate, next వచ్చేసి మీరు బ్యాంక్ అకౌంట్ అనేది కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఈ డాక్యుమెంట్స్ అనేది పర్ఫెక్ట్గా మీరు తీసుకొని వెళ్ళి మీరు గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో మీ పైన ఎలాంటి ఇల్లు కానీ ప్రాపర్టీ కానీ ల్యాండ్ కానీ ఉంటే మాత్రం మీకు ఇల్లు అనేది రాదు. సో ఏమీ లేకుంటే అంటే న్యూగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఫ్రెష్ రేషన్ కార్డుతో మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ తెలియని వాటికి కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి friends. Thanks for watching this video. All the best.